ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారు మకర సంక్రాంతి లోపు మూడు వార్తలు వినడం ఖాయం. మరి ఈ కుంభరాశి వారికి కలిగే ఆ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది జనవరి పదిహేనున మకర సంక్రాంతి, ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి జరుపుకుంటారు. ఈ రోజున పూజలు, కీర్తనలు, తపస్సు, దానం వంటి ఆచారాలు ఉన్నాయి. అది కాకుండా పూర్వీకుల తర్పణం లేదా పిండ ప్రదానం చేస్తారు. మకర సంక్రాంతి రోజున పెద్ద సంఖ్యలో భక్తులు పవిత్రంగా గంగా నదిలో స్నానాలు చేసి తమ దేవతల్ని పూజిస్తారు. మకర సంక్రాంతి రోజున పూర్వీకుల్ని పూజించడం వల్ల సంతోషం, శుభాలు కలుగుతాయని మత విశ్వాసం. అయితే రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుని నవగ్రహాలకి అధిపతిగా పరిగణిస్తారు. ఈ సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేసినప్పుడు సంక్రాంతి అంటారు. అయితే సూర్యుడు మకరంలోని సంచారం చేసినప్పుడు మకర సంక్రాంతి సంభవిస్తుంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి పదిహేనవ తేదీ సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకి ధనుస్సు రాశి నుంచి నిష్క్రమించి మకర రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇదే సమయంలో సూర్యుడి దిశ మారుతుంది. దక్షిణయానం నుంచి ఉత్తరయానం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు చల్లగా ఉన్న వాతావరణం కాస్త వేడెక్కడం ప్రారంభమవుతుంది. అంతేకాదు, సూర్యుడు మకరంలోకి సంచారం చేసిన సమయంలో కొన్ని రాశుల వారికి సమాజంలో గౌరవం, ఆదాయం పెరుగుతుంది. అంతేకాదు, అనేక సమస్యల నుండి ఉపశమనం కూడా లభించనుంది. ఈ సందర్భంగా సూర్యుడి రవాణాతో కుంభరాశిలో జన్మించిన వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. సూర్యుడి సంచార సమయంలో కుంభరాశి వ్యాపారులు మంచి లాభాల్ని పొందే అవకాశం ఉంది. ఉద్యోగులకి కార్యాలయంలో సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల ప్రవర్తనతో సంతోషిస్తారు. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. సినిమా మరియు విద్యా ప్రపంచంతో అనుబంధం ఉన్న వ్యక్తులకి ఇది గొప్ప సమయం. వారం ముగింపు చాలా సంతోషంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. పని సమృద్ధిగా ఉన్నప్పటికీ మీరు మీ కుటుంబ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. కార్యాలయంలో జ్ఞానం మరియు అవగాహనని ప్రదర్శిస్తారు. సృజనాత్మక పని పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. అలాగే మీరు కుటుంబంతో కలిసి ఎక్కడికైనా వెళ్లేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు పనిచేసే రంగంలో మంచి విజయాల్ని సాధిస్తారు. ఇక కుంభరాశి వారు మకర సంక్రాంతి రోజు ఉన్ని బట్టలు, ఆవ నూనె, బూట్లు, తోలు బూట్లు దానం చేసినట్లయితే ఈ సంక్రాంతి నుండి వచ్చే సంక్రాంతి వరకు మంచి శుభ జీవితాన్ని చూసే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.